మనం సొంత కాళ్ళపై నిలబడి బతకాలి. రాష్ట్ర సామాన్య ప్రజలను కాపాడగలం, ప్రజాస్వామ్యాన్ని కాపాడగలం. మీసాలు గడ్డాలు బాగోలేదు, సొంత కాళ్ళు పోయినాయి. అందుకే ఒక కాలేమో చంద్రబాబు నాయుడు, ఒక కాలేమో నితీష్ కుమార్, ఈ రెండు కాళ్ళు నడుస్తున్నారు. ఈ రెండు కాళ్ళు నడిచి ప్రధానమంత్రి అయ్యారు మోడీ. కానీ మూడు వందల మూడు నుంచి రెండు వందల నలభై సీట్లు పడిపోయాడు, నాలుగు వందల సీట్లు దేవుడుగా. చివరికి ఆయన సొంత కాళ్ళు పోయినాయి, పోతా ఉన్నాయి. విద్య పైన ఉంటున్న రాయితీలు లేవు, ప్రజానీకం కూడా అసంతృప్తి వస్తాను. ఇక చంద్రబాబు నాయుడు నా బతుకు కోసం ఎన్ని కొంపలు కూలిపోయినా పర్వాలా, నా కొంప బాగుండాలని కోరుకునేటువంటి వాడు. అతను మోడీని సపోర్ట్ చేస్తున్నాడు. మేమేం చేయనండి ఇంతకన్నా మించి అంటాడు. ఏం చేసేది ఏమన్నా, వాళ్ళు రాక్షసులు అయ్యేవాళ్ళు. నిన్ను ఏడిపించారు కదా రెండు వేల పద్నాలుగు తర్వాత, నిన్ను ఓడించారు కదా వాళ్ళు. అట్లాంటి వాళ్ళకి నువ్వు ఎట్లా ఓట్లేస్తావు? ఇది ఆత్మహత్య సదస్సు కాదా? పవన్ కళ్యాణ్ ఉన్నాడు, అయితే కోసల వెళ్ళి గొడవ. ఆయన పొద్దునేమో చెగువేరా అంటాడు, మధ్యాహ్నం సనాతన ధర్మం అంటాడు, సాయంత్రం గుండు కుట్టుకుని పోతూ ఉంటాడు. ఇది పెక్కులు బఫూన్. సనాతన ధర్మం అంటే తెలుసా వీళ్ళకి ఏమన్నా? సనాతన ధర్మం అంటే భర్త చనిపోతే భార్యని ఆ చితిమంటను పెట్టి తగలబెట్టడం అనేది సనాతన ధర్మం. అవునా కాదా చెప్పండి? ఇప్పుడు నువ్వు చేస్తే నీ పళ్ళ తగలబడుతుందా? గ్యారెంటీ ఇవ్వగలవా? ఆ చట్టం పోయింది, బ్రిటిష్ వాళ్ళు కూడా చట్టం రద్దు చేశారు. ఇప్పుడు మన సనాతన ధర్మం గురించి ప్రచారం చేసేటువంటి పవన్ కళ్యాణ్ ఏం చెప్పాలా? అది మనిషి అనాలా, జంతువు అనాలా? జంతువుకి పెద్ద పాలసీ ఉంటుంది. మనం కుక్కలు తిడతాం, కానీ అవి పాలసీ ఉంటుంది. అది విశ్వాస జంతువు. అది ఇది దీనికి కూడా పనికిరాడు. కాబట్టి ఈ దేశ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ ఇక్కడ ఎంత మాట్లాడుకున్నా, ఎంత కొట్లాడుకున్నా, ఎంత గుద్దులాడుకున్నా ఇది గుద్దులాట ముద్దులాట తప్ప కేంద్రం పోయే కాడికి మోడీ కాళ్ళ మీద పడిపోయారు. తెలంగాణలో టీఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ గట్టిగానే ఇండియా కూటమి ఉన్నాం కాబట్టి ఫైట్ చేస్తున్నారు. టీఆర్ఎస్ వాళ్ళు అయ్యా నా కూతుర్ని కాపాడు, నీతో నేను కలిసిపోతానని చెప్పేసి హామీ ఇచ్చారు. బెదిరిపోయారు. టీఆర్ఎస్ వాళ్ళు ఎప్పుడైతే బీజేపీ అనుకూలంగా మారారో వాళ్ళు కింద పడిపోతా ఉన్నారు. ఆ స్థానంలో బీజేపీ వస్తుంది, అదొక ప్రమాదం.
కేజ్రీవాల్ అంటే బెదరగొట్టారు, నువ్వు ఇండియా కూడా ఉండడానికి వీలేదని బెదరగొడితే ఎన్నికల్లో దూరంగా పోయాడు కాబట్టి అతను ఓడిపోయాడు. ఇప్పుడు జాన్వరి వచ్చింది, ఈ వైస్ ప్రెసిడెంట్ నేను సపోర్ట్ చేస్తానని చెప్పేసి ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు చెప్పారు. మంచిదే. ఆ ఆమ్ ఆద్మీ పార్టీని చూస్తున్నా కేజ్రీవాల్ కాళ్ళ కింద దూరంగా బుద్ధి వస్తుంది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, కేసీఆర్ ఈ దౌర్భాగ్యం రాజకీయాలు మీరు చేస్తూ ఉన్నారు. అలాంటి రాజకీయ విధానం అవలంబించేవాడు ఇక్కడేమో బ్రహ్మాండంగా మాట్లాడతారు, చాలా ప్రోగ్రెస్గా మాట్లాడతారు. ఢిల్లీకి పోయేమో నరహంతులు కాళ్ళ మీద పడతా ఉన్నారు. దానివల్ల సమస్య ఎట్లా వస్తూ ఉంది? అనేక ఇబ్బందులు వస్తున్నాయి. అనేక ఇబ్బందులు ఏమొస్తున్నాయో మరి రామకృష్ణ చెప్తాడు, నేను దాని జోలికి పోదలుచుకోలేదు. జాతీయ స్థాయి జరిగేటువంటి ఈ సమస్య భారతదేశ ప్రజాస్వామ్యానికి ప్రమాదం వచ్చి పడింది. ఇప్పుడు బీహార్ ఎన్నికలు జరగబోతున్నాయి. దాదాపుగా లక్షల ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయని బయటపడతా ఉన్నాయి. అది ఒక విధంగా దొంగని మామూలు కాదు, గజ దొంగ. గజ దొంగ ఎవరైనా ఉంటే ఓట్లు దొంగిలించే గజ దొంగ ఎన్నికల కమిషను, కేంద్ర ప్రభుత్వం. దీనికి విధంగా తీర్పులు రాబోతా ఉన్నాయి. అందుకని రాబోయే రోజుల్లో మనం గుర్తుంచుకొని చర్చలు మీరు చర్చించండి. ఈ కార్పొరేట్ కంపెనీస్ యొక్క పడగ మీ పైన పడడానికి వీలు లేదు. నేను నాలుగు రోజుల క్రితం వెళ్ళొచ్చాను పలాసకి. అక్కడ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.